श्रीशङ्करसुत उमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
ఇంతలో నల్లని ఆకారం కలవాడు, కూరలు కలిగినవాడు, ఎర్రని నేత్రాలు కలిగినవాడు, బంగారు వస్త్రాలు ధరించినవాడు, అత్యంత భీకరాకారుడు, చేతిలో పాశం ధరించినవాడు అయిన దేవతామూర్తి అక్కడికి వచ్చాడు. అతడిని చూసి సావిత్రి, అయ్యా మీరెవరు అని అడిగింది. సావిత్రి, నా పేరు యమధర్మరాజు. నీవు పతివ్రతవు కనుక నన్ను చూడగలిగావు. నేను ఇతరులకు కనబడను. నీ భర్త సత్యవంతుని యొక్క ఆయుష్ తీరిపోయింది, అందుకే అతడి ప్రాణాలు గ్రహించడానికి నేనే వచ్చాను అని పలికి యమధర్మరాజు తన పాశంను సత్యవంతుని పైకి విసిరాడు. అతని శరీరం నుండి జీవుణ్ణి బయటకు లాగాడు. వెంటనే దక్షిణం వైపుకు ప్రయాణమైపోయాడు. సావిత్రి తన భర్త దేహంను ఎవ్వరికీ తెలియకుండా పొదల మాటున దాచి ఉంచి యమధర్మరాజు వెంట వెళ్ళింది. అలా వస్తూ ఉన్నటువంటి సావిత్రిని చూసి, అమ్మా నీవు ఎందుకు నా వెంట వస్తున్నావు? ఇంకా మీదట నువ్వు ఈ దారి వెంట రాలేవు అని పలికాడు. సావిత్రి, యమధర్మరాజా, భర్తలు వెళ్ళిన మార్గంలో వెళ్ళడం భార్యల యొక్క ధర్మం కదా. నీ దయ వలన, నా ప్రాతిపత్యం వలన నేను రాలేని చోటు ఉంటుందా? మార్గములలో ధర్మ మార్గమే ముఖ్యమైనటువంటిది. ధర్మమునకు ఆధారం సజ్జనులు. సజ్జనుల దర్శనం ఎప్పుడూ వృధా కాదు. మీరు సజ్జనమూర్తి. మీ దర్శనం వలన నాకు ఎలాంటి ఇబ్బంది కలగదు అని పలికింది సావిత్రి. ఆమె మాటలకు యమధర్మరాజు ఆశ్చర్యపోయి, అమ్మా నీ మాటలు ఎంతో మధురం, నీ మాటలకు నేను మెచ్చాను. నీ భర్త ప్రాణాలు తప్ప ఏదైనా ఒక వరం కోరుకో అంది. అప్పుడు సావిత్రి, యమధర్మరాజా, నా మామగారు సాల్వరాజుకు కంటి చూపు లేదు, అతడికి చూపు వచ్చేలా అనుగ్రహించమని కోరింది. అలాగే అని వరమిచ్చాడు యమధర్మరాజు. దీనితో నీవు తృప్తిపడి మరలిపో అమ్మా అని చెప్పాడు. సావిత్రి మళ్ళీ యమధర్మరాజును అనుసరించింది. కానీ యమధర్మరాజా, మనస్సు వాక్కు కర్మలతో ఎవరికీ కీడు తలపెట్టకుండా ఉండుట, దీనులయందు కరుణ చూపుట, దాన ధర్మాలు చేయుట, ఆశ్రితులను ఆదరించుట మీకు తెలిసినటువంటి ధర్మాలే కదా. నీవు ధర్మదేవతవు, నీకు తెలియంది ఏముంది? నీవు సమవర్తివి కదా. కాబట్టి ఎలాగైనా నా భర్త ప్రాణాలను ఇవ్వమని కోరింది. దానికి యమధర్మరాజు, ఇంకా ఏదైనా వరం కావాలంటే కోరుకోని భర్త ప్రాణములు తప్ప అని చెప్పాడు. దానికి రాజ్యం కోల్పోయినటువంటి నా అత్తమామలకు రాజ్యప్రాప్తి కలిగించమని కోరింది. అలాగే అంటూ వరం ఇచ్చాడు. అయినా కానీ సావిత్రి యమధర్మరాజును వదలకుండా అతడితో వెళ్తూనే ఉంది. అప్పుడు యమధర్మరాజు ఇంకా నువ్వు ఇంటికి వెళ్ళిపోమ్మా అనగా, భర్తను అనుసరించడం భార్య ధర్మం కనుక నేను ఎలా విడిచి వెళ్ళేది అని పలికింది. యమధర్మరాజు సావిత్రితో, నీ ధర్మబుద్ధికి మెచ్చాను, మరొక వరం కోరుకో, నీ భర్త ప్రాణములు తప్ప అని అన్నాడు. దానికి ఆమె, నా తండ్రి అయినటువంటి అశ్వపతికి పుత్ర సంతతి లేదు, ఆయనకు 100 కుమారులను అనుగ్రహింపమని కోరింది. అలాగే అని వరమిచ్చాడు. ఇంకా నువ్వు అలసిపోయావు, వెనకకు మరలిపో అని చెప్పాడు. కానీ సావిత్రి వినకుండా, సతికి భర్త సేవయే పరమార్థం కదా, నా మనస్సు నా భర్త పాద సేవలోనే నిమగ్నమై ఉంది, నాకు అలుపెక్కడిది? ధర్మం తప్పక చరించే వాళ్ళు అరుదుగా కల్పిస్తారు, మీరు ధర్మనిష్టాపరులు, కావున మీరు నాకు 7 మాటలు ఎవరితో మాట్లాడినా బంధువులు అవుతారు, నేను ఎన్నో మాటలు మీతో మాట్లాడాను కనుక మీరు నాకు బంధువులు, కనుక నా కోరిక మన్నించమని కోరింది. అప్పుడు యమధర్మరాజు సంతసించి, సావిత్రి నీకు మరొక వరం ఇస్తాను కోరుకోమన్నాడు. అప్పుడు సావిత్రి, ఇప్పటిదాకా నువ్వు ఏ వరం కోరుకోమన్నా నీ పతి ప్రాణములు తక్క అని అన్నావు, ఇప్పుడు ఆ మాట చెప్పలేదు కనుక నా ఇష్టం వచ్చిన వరం కోరుకుంటున్నాను యమధర్మరాజా. సతికి పతియే దైవం, పతిలేని జీవితం సతికి దుర్భరం, ఏ శుభకార్యానికి ఆమెను పిలువరు కనుక సాల్వభూపతి తనయుడైన సత్యవంతుణ్ణి పునరుజ్జీవనం చేయమని కోరింది. ఆమె పట్టుదలకు యముడు ఎంతో సంతోషించి సత్యవంతుని జీవుని అతని శరీరంలో ప్రవేశపెట్టాడు. వెంటనే సావిత్రి తను అడవికి వచ్చేసింది. భర్త విగతజీవి అయిన శరీరం వద్దకు వచ్చింది. వచ్చి భర్త తలను తన ఒడిలో పెట్టుకొని కూర్చుంది. కొంతసేపటికి సత్యవంతుడు నిద్ర నుండి లేచినట్లుగా చేసి లేచి, ఏమిటి సావిత్రి, ఇంతసేపు నేను నిద్రపోయానా? నన్ను ఎందుకు లేపలేదు? కానీ నన్ను ఎవరో గట్టిగా పట్టి లాగినట్టున్నారు, అది కల కాదు నిజమే అన్నట్లుగా ఉంది, ఎవరే ఉంటారు అన్నాడు. సావిత్రి, నాదా, ఇప్పటికే చాలా పొద్దుపోయింది, మీ తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉంటారు, వెంటనే మనం ఆశ్రమానికి వెళ్ళిపోవాలి అని ఆశ్రమానికి వెళ్ళారు. అప్పటికే ద్యుమత్సేనుడికి కంటి చూపు వచ్చింది. ఎదురుగా కుమారుడు కనిపించలేదని అతడు పరితపిస్తూ ఉన్నారు. వారు రాగానే ఆలస్యానికి కారణమడగగా సత్యవంతుడికి తలనొప్పి రావడం, పడుకోవడం, ఎవరో మహానుభావుడు కనిపించడం వరకు చెప్పాడు. సావిత్రి, మహారాజా, నా భర్త సత్యవంతునికి ఈరోజు మరణం అని చెప్పారు కదా, అందుకే నేను నా భర్తతో అడవికి వెళ్ళాను. అప్పుడు నా భర్త స్పృహ తప్పి పడిపోవడం, యమధర్మరాజు నా భర్త ప్రాణాలు తీసుకొని పోచుండగా నేను అతన్ని వెంబడించాను, అతన్ని స్తుతించాను, అతని కృపకు పాత్రురాలినయ్యాను. అందులో 4 వరాలు ఇచ్చాడు. ఆ చివరి వరమే నా భర్త ప్రాణాలు లభించాయి, మీకు చూపు, రాజ్యం, మీకు సంతానం లభించింది అని చెప్పిందనమాట. ఇలా సాల్వభూపతి, అమ్మ, ఆపత్సమయంలో ఉన్న మాకు నావలా ఆదుకున్నావు, నీ పుణ్యచరితము సదా కీర్తనీయం అన్నాడు. ఆ తర్వాత సాల్వభూపతి అంతరంగికులు వచ్చి వారి శత్రువులు వారిలో వారు కలహించుకొని మరణించారని ద్యుమత్సేనుని రాజ్యపాలన చేయమని కోరాడు. ద్యుమత్సేనుడు తిరిగి రాజయ్యాడు. సత్యవంతుడు యువరాజయ్యాడు. సావిత్రి సమస్త రాజభోగాలను అనుభవించి మొత్తం విశ్వంలో కీర్తిని గడించిన మహాసాధ్వి సావిత్రి.